సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేస్తే ఈ ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ అవుతారండి. అలానే పక్కనే ఉన్న నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని మీరు క్లిక్ చేస్తే ఎప్పటికప్పుడు నా వీడియోస్ మీకు అందుతాయండి.
తెలుగు ప్రేక్షకులకు అలానే రైతు సోదరులకు నమస్కారాలు. నేను మీ ఆంధ్రప్రదేశ్ weather man సాయి ప్రణీత్ని మాట్లాడుతున్నాను. ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అలానే telangana రాష్ట్రాల యొక్క ప్రస్తుత వాతావరణ పరిస్థితి, అలానే రానున్న రోజుల్లో మనకు పడబోయే వర్షాల గురించి ఒకసారి మనము వివరంగా మాట్లాడుకుంటామండి. అందరూ వీడియోని చివరిదాకా చూస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక్కడ ఒకసారి మనము వాతావరణ పరిస్థితిని గమనించినట్లయితే మనకు బంగాళాఖాతంలో కానీ అరేబియా సముద్రంలో కానీ ప్రస్తుతానికి ఎలాంటి అల్పపీడన ప్రాంతం అనేది మనకు కనిపించడం లేదు. కేవలం మనకు ఉత్తర భారతదేశంలో మాత్రం మనకు ఋతుపవనాల ద్రోణి అనేది ఈ ప్రాంతంలో మాత్రమే మనకు కనిపిస్తుంది. కానీ మిగిలిన ఏ ప్రాంతంలో కూడా మనకేమంటే అల్పపీడనం యొక్క ప్రభావం కానీ ఎలాంటి వాయుగుండం కానీ లేదు. దీనివలన ఏమవుతుందంటే అరేబియా సముద్రంలో నుంచి తేమ ఇలా పైకి ఇలాంటి ఒక పైకి దూసుకో అంటే దూసుకుపోవడం అనేది జరుగుతుంది. దీనివలన ఆంధ్ర telangana రాష్ట్రాల్లో అయితే విస్తారంగా మనకైతే ఈదురుగాలులు అనేవి మనకు విస్తారంగా ఉంది. దాంతోపాటుగా ఋతుపవనాలు చాలా చురుగ్గా కదులుతున్నాయి. కానీ వర్షాలు అనేవి మాత్రం ఉత్తరాంధ్ర జిల్లాలకి అలానే కాస్తంత మధ్యాంధ్ర జిల్లాలకి తూర్పు తెలంగాణ జిల్లాలకు మాత్రమే పరిమితమయ్యే సూచనలు అనేవి ప్రస్తుతానికి కనిపిస్తుంది. ఈ పరిస్థితి మారే అవకాశాలు ఉన్నాయా అన్న దాని గురించి వివరంగా మనం మాట్లాడుకుంటామండి. ఇక్కడ మనం తీసుకుంటే తూర్పుగోదావరి జిల్లా కావచ్చు, పశ్చిమ గోదావరి జిల్లా కావచ్చు, అలానే వచ్చేసి మనకు మధ్య కోస్తాంధ్ర, ఉత్తర కోస్తాంధ్ర మీదుగా ఋతుపవనాలు అనేవి చాలా చురుగ్గా telangana లో నుంచి ఉన్న తేమను కానీ రాయలసీమలో ఉండే తేమను కానీ చురుగ్గా ఆ ఆ వైపునున్న ప్రాంతానికి మనం నెడుతుంది. అంటే రాయలసీమలో ఉండే తేమంతా కోస్తాంధ్రకి వెళ్తుంది, telangana లో ఉండే తేమంతా కోస్తాంధ్రలోకి వెళ్తుంది. సో మొత్తానికి ఏమంటే కోస్తాంధ్రలో మనకు వర్షాలు అనేవి బాగా పడుతున్నాయి. ప్రస్తుతానికి మధ్య కోస్తాంధ్ర కావచ్చు లేదా ఉత్తర కోస్తాంధ్ర జిల్లాల్లో కావచ్చు వర్షాలు అనేవి ప్రస్తుతానికి విస్తారంగా పడుతున్నాయి. ఎందుకంటే ఋతుపవనాలు అనేవి చాలా చాలా అంటే చాలా చురుగ్గా కదులుతుంది. ఇక్కడ తీసుకుంటే రాగల ఇరవై నాలుగు గంటల్లో ఉత్తరాంధ్ర జిల్లాల్లో విస్తారంగా మనం వర్షాలు చూసే అవకాశాలు కనిపిస్తుంది. ముఖ్యంగా వైజాగ్ కావచ్చు, అనకాపల్లి కావచ్చు, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, శ్రీకాకుళం, విజయనగరం జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు మనకు రాగల ట్వంటీ ఫోర్ అవర్స్లో, రాగల ఇరవై నాలుగు గంటల్లో అంటే ఈరోజు మార్నింగ్ నుంచి అప్ టు ఈరోజు రాత్రి లేదా రేపు మార్నింగ్ వరకు వర్షాలు అనేవి విడతల వారీగా మనకు తేలికపాటి నుంచి మోస్తరుగా కొనసాగే అవకాశాలు ఉత్తరాంధ్ర జిల్లాల్లో కనిపిస్తుంది.
అలానే మధ్య కోస్తాంధ్ర జిల్లాలు తీసుకుంటే అక్కడక్కడ మాత్రమే తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్లలో మాత్రమే భారీ వర్షాలు ఉండే అవకాశాలు అయితే మధ్య కోస్తాంధ్ర జిల్లాల్లో కనిపిస్తుంది. guntur, ఎన్టీఆర్, దాంతోపాటుగా పల్నాడులోని పలు భాగా అంటే పలు భాగాలు, కృష్ణా, దాంతోపాటుగా ఏలూరు, పశ్చిమ గోదావరి జిల్లా, తూర్పుగోదావరి జిల్లా, కాకినాడ, కోనసీమ జిల్లా, ఈ జిల్లాల్లో మనము అక్కడక్కడ మాత్రమే వర్షాలు చూసే అవకాశాలు కనిపిస్తుంది. telangana లో ఉత్తర తెలంగాణ జిల్లాలు ఆదిలాబాద్, కుమరంభీం ఆసిఫాబాద్, మంచిర్యాల, పెద్దపల్లి, దాంతోపాటుగా జయశంకర్ భూపాలపల్లి జిల్లా, దాంతోపాటుగా మనకేమంటే ఈ ప్రాంతం అంటే తూర్పు తెలంగాణ జిల్లాలు సూర్యాపేట, ములుగు, అలానే వచ్చేసి భద్రాద్రి కొత్తగూడెం, మహబూబాబాద్ జిల్లా, నల్గొండ జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కొన్ని ప్రాంతాలకు మాత్రమే పరిమితమయ్యే సూచనలు కనిపిస్తుంది రాగల ఇరవై నాలుగు గంటల్లో. అలానే మిగిలిన telangana లో కూడా అక్కడక్కడ మనం వర్షాలు చూస్తామే కానీ పెద్ద మోతాదులో, పెద్ద స్థాయిలో, భారీ స్థాయిలో మనం వర్షాలు అనేవి ఎక్కడా చూసే అవకాశాలు అయితే లేవు. రాయలసీమ జిల్లాల్లో అయితే చాలా అంటే చాలా అత్యల్పంగా మనం వర్షాలు చూసే అవకాశాలు కనిపిస్తుంది. కేవలం నంద్యాల జిల్లా, కర్నూలు జిల్లాల్లో అక్కడక్కడ మాత్రమే ఉంటుంది కానీ మిగిలిన అంత రాయలసీమ మొత్తం తీసుకున్న ఏదో ఒకటో లేదా రెండు చోట్లలో మాత్రమే వర్షాలు చూసే అవకాశాలు అయితే రాయలసీమ కావచ్చు, దక్షిణ కోస్తాంధ్ర జిల్లాల్లో కావచ్చు కనిపిస్తుంది. ఎందుకు కారణము అంటే ఋతుపవనాలు అనేవి చాలా చురుగ్గా కదులుతుంది ఈ రెండు ప్రాంతాల్లో. సో కాబట్టి ఋతుపవనాలు చురుగ్గా కదిలే సమయాలలో మనము రాయలసీమ జిల్లాల్లో అయితే చాలా అత్యల్పంగా మనం వర్షాలు చూస్తాం కాబట్టి this is the only thing అని చెప్తున్నాను. అలానే వచ్చేసి ఏమంటే ఇక్కడ మరోవైపున తీసుకుంటే అత్యధిక వర్షాలు అనేవి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాగల పది రోజుల్లో కురిసే అవకాశాలు అయితే లేవు. అందరూ ఈ పాయింట్ని వినాల్సిందే. ఎందుకంటే చాలామంది నేను చూస్తున్నా అంటే నేను గమనిస్తున్నది ఏమంటే వీడియో థంబ్నెయిల్ చూస్తున్నారు, కంటెంట్ చదవకుండా అంటే జస్ట్ టైటిల్ మాత్రమే చదువుతున్నారు, కానీ లోపల నేను ఏం చెప్తున్నాను అన్నది చాలామంది చూడట్లేదు. మరొక్కసారి మీ అందరి కోసం ఏం చెప్తున్నాను అంటే రానున్న పది రోజులలో ఎక్కడ భారీ స్థాయిలో మనం వర్షాలు చూసే అవకాశాలు అయితే లేవు. కానీ వచ్చేసి ఉత్తర తెలంగాణ జిల్లాలు, తూర్పు తెలంగాణ జిల్లాలు, ఉత్తరాంధ్ర జిల్లాలు, మధ్య తె అంటే మధ్య కోస్తాంధ్ర జిల్లాలు, మధ్య తెలంగాణ జిల్లాలకు మాత్రమే వర్షాలు పరిమితం అవుతుంది. దాంతోపాటుగా ఆంధ్రప్రదేశ్ telangana లో ఉత్తర భాగాలు అంటే మహారాష్ట్ర సరిహద్దు ప్రాంతాలు, ఛత్తీస్గఢ్ సరిహద్దు ప్రాంతాలు, ఒడిషా సరిహద్దు ప్రాంతాలు, ఇలాంటి ప్రాంతాల్లో కాస్తంత అత్యధిక వర్షాలు అయితే మనము రాగల రోజుల్లో చూసే అవకాశాలు అయితే కనిపిస్తుంది. రాయలసీమలో అక్కడక్కడ మాత్రమే మనం వర్షాలు చూసే అవకాశాలు ఉంటున్నాయి. దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలు మాత్రం ఒక్కసారి మనం తీసుకుంటే తిరుపతి కావచ్చు, అలానే వచ్చేసి నెల్లూరు జిల్లాల్లో కావచ్చు, బాగా మనం వర్షాలు అయితే ఈ వారం చివరిలో అలానే వచ్చే వారంలో కూడా వర్షాలను అయితే చూసే అవకాశాలు అయితే కనిపిస్తుంది. మోస్తరు నుంచి అక్కడక్కడ భారీ వర్షాలు కూడా తిరుపతి, నెల్లూరు జిల్లాల్లో పడే అవకాశాలు అయితే మనకు బాగా కనిపిస్తున్నాయి. అలానే మనం ఒక్కసారి గమనించుకోవాల్సిన విషయం ఏమంటే మొత్తం మీద ఎక్కువ ఎఫెక్ట్ అయ్యే ప్రాంతం అంటే కరువు లాంటి పరిస్థితులు అనేవి ప్రస్తుతానికైతే రాయలసీమ జిల్లాల్లో అయితే మనకు బాగా నిండుగా కనిపిస్తుంది. కరువు అంటే వర్షాల అంటే హైడ్రలాజికల్ డ్రాట్ అన్నాం మనం. అంటే అంటే హైడ్రలాజికల్ డ్రాట్ అంటారు, మెటరాలజికల్ డ్రాట్ అంటారు. హైడ్రలాజికల్ డ్రాట్ అంటే ఏంటంటే మన కరువు అనేది వర్ నీటి కొరత వల్ల ఏర్పడేది హైడ్రలాజికల్ డ్రాట్. మెటీరియలాజికల్ డ్రాట్ అంటే ఏంటంటే వర్షాలు తక్కువగా పడడం వల్ల ఏర్పడేది మెటీరియలాజికల్ డ్రాట్. అంటే ఎక్కువ రోజులు మెటీరియలాజికల్ డ్రాట్ ఉంటే ఒక హైడ్రలాజికల్ డ్రాట్ అవుతుంది. This is the flow. ఇలానే ఒక ఫ్లో లాగా ఉంటుంది. ఇప్పుడు మనకు మెటరాలజికల్ డ్రాట్ అంటే వర్షాలు తక్కువగా పడడం వలన ఒక చిన్న కరువు లాంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఇదే ఎక్కువ రోజులు కొనసాగితే ఒక కరువు లాంటిది లేకపోతే ఫెమైన్ లాంటిది ఏర్పడే సూచనలు ఉంటాయి. సో ప్రస్తుతానికైతే ఏమంటే అట్లాంటి పరిస్థితి ఉంటుందని నేను ఆశించడం లేదు. కానీ ప్రస్తుతానికైతే ఈ రోజు మాత్రం తీసుకుంటే, ఈ రోజు కానీ రాగల ఒక పది రోజులు తీసుకుంటే వర్షాలు అనేవి రాయలసీమ జిల్లాల్లో సాధారణం కంటే తక్కువగా నమోదయ్యే విధంగా ఉండే అవకాశాలు అయితే కనిపిస్తుంది. మ్యాప్లో కూడా క్లియర్గా కనిపిస్తుంది. రాయలసీమ కావచ్చు, telangana రాష్ట్రం కావచ్చు, దక్షిణ కోస్తాంధ్ర, ఈవెన్ మధ్య కోస్తాంధ్ర జిల్లాల్లో కూడా సాధారణం కంటే తక్కువగా వర్షాలు పడే విధంగానే చూపిస్తున్నారు. కానీ ఉత్తరాంధ్ర జిల్లాలు అలానే ఉత్తర తెలంగాణ జిల్లాల్లో మాత్రం సాధారణం కంటే కాస్తంత ఎక్కువగా వర్షాలు పడే అవకాశాలు కనిపిస్తుంది. ఎందుకంటే అల్పపీడనాలన్నీ ఉత్తర భారతదేశం వైపుగా వెళ్తుంది కాబట్టి ఇవి ఈ ప్రాంతాలు కాస్తంత ఉత్తర భారతదేశానికి దగ్గరగా ఉంది కాబట్టి డెఫినెట్గా ఈ ప్రాంతాల్లో వర్షాలు అనేవి మనం చూసే అవకాశాలు కనిపిస్తుంది. ఇది అండి ఇవాళకి వాతావరణ update. Thanks for watching this video అండి.